నమస్తే, నేను ఇందు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గానే ఉంటారు. అలాంటిది సోషల్ మీడియా ద్వారా ఆవిడ ఎప్పుడు వార్తల్లో కూడా నిలుస్తూ ఉంటారు. సో రీసెంట్ గా చూసుకుంటే అంటే సినిమాలో నటించకపోయినా ఉపాసన పాపులారిటీ చాలా చాలా పెద్దగానే ఉందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో ఉపాసన అయితే రీసెంట్ గా ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే తను రీసెంట్ గా ఒక కఠిన నిర్ణయం తీసుకున్నానని తన ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఎమోషనల్ గా అయితే ఉపాసన రియాక్ట్ అయినట్టు తెలుస్తుంది. అయితే నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ప్రతి జీవితంలో ఒక సరైన ఆధ్యాత్మిక మార్గం ఎంచుకోవాలంటూ కూడా ఆవిడ చెప్పుకొచ్చారు. మరి ఈ క్రమంలోనే తన భర్త అయిన రామ్ చరణ్ కి అయ్యప్ప స్వామి అంటే ఎంతో ఇష్టం, అలాంటిది తనకి సాయిబాబా అంటే ఎంతో ఇష్టం అంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే అంతకు ముందు కూడా గతంలో తను ఒక కష్టమైన సమయాన్ని అయితే తను ఎదుర్కొన్నాను. అలాంటి సమయంలో తన మనసు చాలా కలవరపడింది. సో కొంతమంది నాకు సాయిబాబా వ్రతాన్ని చేయాలంటూ కూడా సలహా ఇచ్చారు. సో మరి ఈ నేపథ్యంలోనే సాయిబాబా కథని చదవడం, సాయిబాబా వ్రతం చేయడము ప్రారంభించాను. సో ఆ టైంలో ఎప్పుడైతే సాయిబాబా కథను చేయడం స్టార్ట్ చేశానో చాలా మార్పులు అయితే చూశానంటూ కూడా చెప్పుకొచ్చారు. అలాంటిది తన పక్కన ఉన్న వాళ్ళు కూడా సానుకూలంగా మారడం కూడా గమనించానంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో ఎవరికైనా ఎలాంటి కష్టాలు వచ్చినా లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఇలాంటి కథలు కానివ్వండి, లేకపోతే ఇలాంటి సాయిబాబా వ్రతాలు చేయడం వలన తమ ప్రాబ్లమ్స్ అన్ని, తమ సమస్యలన్నీ పోతాయంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో ఉపాసనతో పాటు చిన్నప్పుడు తన తాత వాళ్ళు కానివ్వండి, అమ్మమ్మ వాళ్ళు కూడా సాయిబాబా అంటే ఎంతో ఇష్టంగా ఉండేవారంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ క్రమంలో అసలు ఉపాసన సాయిబాబా వ్రతానికి సంబంధించి, సాయిబాబా కథనికి సంబంధించి అసలు ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, కష్టాల్లో మెగా కోడలు కఠిన నిర్ణయం తీసుకోవడంతో నెటిజన్లు shock, emotional post viral. So ఈ నేపథ్యంలో ఉపాసన అయితే కష్టాల్లో ఉన్నప్పుడు ఒక కఠిన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే ఒక ఎమోషనల్ పోస్ట్ ను కూడా ఆవిడ షేర్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. నిత్యం పలు పోస్టులు షేర్ చేస్తూ వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. ఆమె సినిమాలో నటించినప్పటికీ స్టార్ హీరోయిన్ కంటే ఎక్కువ పాపులారిటీని దక్కించుకుంది. నిత్యం నెట్టింట ఏదో ఒక పోస్ట్ పెడుతూ నెటిజన్లను ఆలోచింపచేస్తుంటుంది. ఇదిలా ఉంటే ఉపాసన కఠిన నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని తెలుపుతూ ఇన్స్టా ద్వారా ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది. ప్రతి ఒక్కరూ తమకు సరిపోయే ఆధ్యాత్మిక మార్గాన్ని కనుగొనాలి. నా భర్తకు అయ్యప్ప స్వామి అంటే ఇష్టం, నాకు మాత్రం సాయిబాబా. చిన్నతనం నుండి నా తాత మామలకు, తల్లిదండ్రులకు దేవుడిపై అపారమైన నమ్మకం కలిగి ఉండడం చూశాను. సో ఈ క్రమంలో చూసుకుంటే ఉపాసన ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్ గానే ఉంటుంది. అండ్ అలాగే వార్తల్లో కూడా ఎప్పుడు తను నిలుస్తూనే ఉంటుంది. అంటే మూవీస్ లో నటించినప్పటికీ ఉపాసనకి చాలా పాపులారిటీ ఉందని చెప్పొచ్చు. అలాంటిది ఉపాసన రీసెంట్ గా చూసుకుంటే ఇన్స్టాలో అయితే ఒక పోస్ట్ షేర్ చేసినట్టు తెలుస్తుంది. ఆ పోస్ట్ లో కూడా తనకు ఒక కఠిన నిర్ణయం తీసుకున్నానని ఎమోషనల్ అవుతూ ఆ పోస్ట్ కి కూడా రియాక్ట్ అయినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో తన భర్త రామ్ చరణ్ కి అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం, అలాంటిది తనకు సాయిబాబా అంటే చాలా ఇష్టం అంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా తమకు సమస్య వచ్చినప్పుడు ఒక సరైన ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా ఎంచుకోవాలంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో తనకు చిన్నతనం నుంచి తన తాత మామలకు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానివ్వండి, సాయిబాబా అంటే ఎంతో ఇష్టం అండ్ అలాగే తనకు కూడా చాలా ఇష్టం అంటూ కూడా చెప్పారు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక, ఈ విశ్వాసం నాకు బలమైన ఆధారాన్ని ఇచ్చింది. నా జీవితంలో ఒక దశలో నేను చాలా కష్టమైన సమయాన్ని ఎదుర్కొన్నాను. నా మనసు కొంత కలవరపడింది. అప్పుడు నాకు కొంతమంది సాయిబాబా వ్రతాన్ని పాటించాలని సలహా ఇచ్చారు. సాయిబాబా కథను చదవడం ప్రారంభించినప్పుడు నా జీవితంలో మార్పులు మొదలయ్యాయి. నేను మరింత సానుకూలంగా ఆలోచించడం ప్రారంభించాను. నా చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సానుకూలంగా మారడం గమనించాను. అయితే ఈ చిన్న చిన్న మార్పులు నన్ను మరింత మంచి వ్యక్తిగా మార్చాయని గ్రహించాను. అయితే ఉపాసన గారు ఒక టైంలో చూసుకుంటే చాలా కష్ట సమయాల్లో తను ఎదుర్కొన్నానంటూ కూడా చెప్పారు. అలాంటిది తన మనసు కూడా ఎంతో కలవరపడింది. సో ఆ టైంలో కొంతమంది తనకు సలహా ఇచ్చారు. ఆ సలహా కూడా ఏంటంటే సాయిబాబా వ్రతాన్ని చేయాలంటూ కూడా వాళ్ళు సలహా ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఉపాసన సాయిబాబా కథను కూడా చదవడం ప్రారంభించినట్టు తెలుస్తుంది. సో అప్పుడు ఎప్పుడైతే తను కథను చదవడం ప్రారంభించారో ఆ టైంలో చాలా మార్పులు చూశారంటూ కూడా తనలో కానివ్వండి, లేకపోతే తన పక్కన ఉన్న వ్యక్తుల్లో కానివ్వండి చాలా మార్పులు చూశారు. అలాగే పక్కన ఉన్న వ్యక్తులు కూడా తన సానుకూలంగా మారారంటూ కూడా రావడం జరిగింది. సో అలాంటిది ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వ్రతాలు కానివ్వండి, ఇలాంటి కథలు కానీ చదవాలంటూ కూడా ఉపాసన చెప్తున్నట్టు తెలుస్తుంది. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక, అందుకే ఈ వ్రతం నాకు ఎంతో ప్రత్యేకం. మీరు జీవితంలో అడ్డంకులను ఎదుర్కొన్నట్లయితే, మీ పనులు సజావుగా సాగడం లేదనిపిస్తే ఏదైనా వ్రతాన్ని పాటించడానికి ప్రయత్నించండి. సో అప్పటి నుంచి కూడా సాయిబాబా వ్రతాన్ని కూడా అవి చేస్తూ ఉంటారు అని చెప్తున్నారు. అలాగే ఆ వ్రతం కూడా తనకు చాలా ప్రత్యేకం అని కూడా చెప్తున్నారు. అండ్ అలాగే ఎవరికైనా కష్టకాలంలో, మీకు కూడా ఏదైనా కష్టకాలంలో పనులు కాకపోయినా, లేకపోతే టైం సరిగ్గా బాగాలేకపోయినా సాయిబాబా వ్రతాన్ని చేయాలంటూ కూడా ఉపాసన ఒక సలహా కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక, నేను నమ్మే ఒక విషయం ఏంటంటే నమ్మకంగా ఉంటే ఎలాంటి కష్టమైనా తీరుతుంది, అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించి వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే ఉపాసన అయితే ఒక విషయం కూడా చెప్తున్నారు, అంటే నమ్మకం ఉంటే ఎలాంటి కష్టమైనా తీరుతుంది, ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది అంటూ కూడా చెప్పారు. అలాగే దీనికి సంబంధించి ఒక వీడియో కూడా ఆవిడ ఇన్స్టాలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో ఏదైతే సాయిబాబాకు సంబంధించి లేకపోతే ఆ నిర్ణయానికి సంబంధించి పోస్ట్ చేశారో అది చాలా వైరల్ అవుతుందని చెప్పొచ్చు. అంటే రేపు చూసుకుంటే కనుక యాక్చువల్ గా గురు పౌర్ణమి, అలాంటిది గురు పౌర్ణమికి ముందు ఇలాంటి వీడియోని పోస్ట్ చేయడం నిజంగానే చాలా మందికి ఒక సలహా కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. అండ్ చాలా మంది ఎవరైతే పాటించని వాళ్ళు, లేకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు, ఎవరైనా సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఆ ఉపాసన పోస్ట్ చూసి కూడా చాలా మంది ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి ఆ వ్రతాన్ని కానీ కథని కానీ చదవాలంటూ కూడా ఆవిడ చెప్పినట్టు తెలుస్తుంది. సో మన నెక్స్ట్ చూసుకుంటే కనుక, అయితే ఈ వ్రతం కఠినంగా ఉంటుందట. 9 వారాల పాటు సాయిబాబా వ్రతాన్ని ఆచరించాలి. 9 గురువారాలు మందిరానికి వెళ్ళి ప్రార్థించాలి. వ్రతం పూర్తయ్యాక షిరిడి వెళ్ళి సాయిబాబాని దర్శించుకోవాలి. అయితే ఈ వ్రతం మాత్రం ఏదైతే తను చెప్తున్నారో అది చాలా కఠినంగా ఉంటుందని చెప్తుంది. అలాగే 9 వారాల పాటు ఆ వ్రతం చేయాలి అండ్ 9 గురువారాల పాటు ఈ వ్రతాన్ని పాటించాలి. సో వ్రతం పూర్తయిన తర్వాత షిరిడికి వెళ్ళి సాయిబాబా దర్శనం చేసుకోవాలంటే కూడా చెప్పడం జరిగింది. సో మరి నెక్స్ట్ చూస్తే అలాగే బీదలకు అన్నదానం చేయాలి. 5 లేదా 11 మందికి వ్రత పుస్తకాలను కూడా ఉచితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి వ్రతాన్ని మెగా కోడలు పాటించడంతో నెటిజన్లు పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. సో ఏదైతే సాయిబాబా వ్రతం చేసిన తర్వాత ఆ బీదలకు అన్నదానం చేయాలి, లేకపోతే 5 లేదా 11 మందికి వ్రతం యొక్క పుస్తకాన్ని అందజేయాలంటూ కూడా చెప్పుకొచ్చారు. సో యాక్చువల్ గా చాలా మంది స్పిరిచువల్ గా చాలా మంది చూస్తూనే ఉంటాం, ఎంతో మంది స్పిరిచువల్ గా ఉండేవాళ్ళు. అలాంటిది ఒక హీరోయిన్ అయి ఉండి అలాగే ఒక గ్లోబల్ స్టార్ సతీమణి ఉపాసన ఇలాంటి వ్రతం చేయడం నిజంగానే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఉపాసన కూడా చాలా మందికి ఇన్స్పైర్ అవుతూ ఇలాంటి సందేశం ఇవ్వడం నిజంగానే హర్షించదగని విషయం చెప్పొచ్చు. సో మరి అందరూ కూడా ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో, ఎవరైతే ఇప్పటి వరకు ఇలాంటివి ఆచారాలు చేయలేదో, ఇలాంటివి చేయలేదో, అలాంటి వాళ్ళు కూడా నిజంగానే ఉపాసన గారు చెప్పినట్టు ఇలాంటి వ్రతం చేయడం వలన తమ సమస్యలు పోతాయంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే ఒక నమ్మకం ఉంటే ఎలాంటి కష్టమైనా తీరిపోతుంది. అలాగే చాలా మంది అంటే స్పిరిచువల్ గా ఉంటే నిజంగానే మనకి ఎంత పెద్ద కష్టమైనా అది ఆ శక్తిని కూడా దేవుడు ఇస్తాడు, ఆ బలాన్ని కూడా ఎదుర్కొనే శక్తి దేవుడు ఇస్తారు. అలాంటిది సాయిబాబా వ్రతం కానివ్వండి, సాయిబాబా కథ చదివితే చాలా మంచి జరుగుతుందని, అలాగే తమకు ఒక బలం వస్తుందంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో రేపు గురు పౌర్ణమి సందర్భంగా కూడా ఎవరైనా కూడా ఇలాంటి వ్రతాలు చేయని వాళ్ళు ఇలాంటి వ్రతాలు ప్రారంభించవచ్చు అంటూ కూడా చెప్పడం జరిగింది.